పిఆర్ న్యూస్కి స్వాగతం. తుఫాను బాధితులకు అండగా కూటమి ప్రభుత్వం. ప్రజల కష్టాలను తెలిసిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. తుఫాను బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. మోందా తుఫాను కారణంగా భారీ వర్షాలు కురిసి పునరావాస కేంద్రాల్లో నివసిస్తున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకులను కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు సబ్ కలెక్టర్ దామెర హేమవంశీ గారితో కలిసి ఉలవపాడు మండలంలోని 1వ నెంబర్ రేషన్ షాపు వద్ద పంపిణీ చేశారు.
Sir sir Bhavan next. Okay, ఏం పేరు నీ పేరు?
కత్తి కొండమ్మ.
అమ్మా ఇటు చూడమ్మా.
కేవూరి సంజీవయ్య.
తీసుకోమ్మా, అక్కడ బ్యాగ్ ఉంటుంది.
కేవూరి సంజీవయ్య.
అటు చూడు, అటు చూడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, పట్టుకో పెద్ద. నెక్స్ట్ పేరు చెప్పు.
యాతగిరి సీనమ్మ.
ఓకే, ఆ బ్యాగ్ ఇవ్వండి.
పన్నం రాజయ్య.
నాగేశ్వరరావు, నువ్వు ఇద్దరు మనుషుల సైజు ఉన్నవాడా? ఓకే, అక్కడ తీసుకో, వెనక్కి తీసుకో. పార్టీ ప్రెసిడెంట్ గిరి గిరి గారు. అయిపోయినాయా? 10 అయిపోయినాయా? ఓకే, ఆ బియ్యం బస్తా పట్టుకోండి.
పొన్నూరి అరుణ.
రామరా.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ భారీ తుఫాను దృష్ట్యా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 3 రోజులుగా స్వయంగా అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షించారని, 7 పదుల వయసులో కూడా ప్రజల భద్రత కోసం ఆయన చేస్తున్న కృషి అభినందనీయమైందని, ఇలాంటి అనుభవజ్ఞుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం మన అదృష్టమని తెలిపారు. అలాగే 3 రోజులుగా పునరావాస కేంద్రాల్లో ఉన్న తుఫాను బాధితుల కోసం కూటమి ప్రభుత్వం అందిస్తున్న 25 కిలోల బియ్యం మరియు ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు. తుఫాను సమయంలో అధికారులు, కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజలకు చేరువై వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో చూపిన చొరవను ఆయన అభినందించారు.
తుఫాను గత 1 వీక్ నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు, అలాగే ఎవరైతే పేదలు ఉన్నారో పక్కా గృహాలు లేక లేకపోతే లో లెవెల్ ఏరియాలో ఉన్న పేద ప్రజల్ని సేవ్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగాన్ని అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని సన్నద్ధం చేసి ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ పేదవాడికి కూడా ఇబ్బంది కలగకూడదని చెప్పి చాలా సిస్టమేటిక్గా ఇంతకుముందు చాలా తుఫాన్లు చూసాం, కానీ ఈసారి పేదవాళ్ళు ఎక్కడా కూడా చిన్న నొక్కిడి కూడా లేకుండా వాళ్ళని సేవ్ చేయాలి, అలాగే నష్టం కూడా జరగకుండా చూడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు మనందరం కూడా చూసాం. నిద్ర కూడా పోకుండా 7 పదుల వయసులో సచివాలయంలోనే కూర్చొని రాష్ట్రంలో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా డైరెక్ట్గా కలెక్టర్ గారితో మాట్లాడడం, అక్కడ ఉన్న పరిస్థితుల్ని ఆయన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ సేమ్ టైం ప్రజాప్రతినిధులు కూడా అలర్ట్ చేస్తా ఏ విధంగా చేశాడు ఈ విపత్తుని మనందరం కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు మన్నేటికోట సంఘం కానీ, అలాగే కరేడులో ఉన్న మర్రిచెట్టు సంఘం, ఇక్కడ వరదాయమ్మకల లో లెవెల్ ఏరియా ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్రతి వర్షం చిన్న వర్షం ఒక 5 సెంటీమీటర్లు 6 సెంటీమీటర్లు వర్షం పడితేనే వాళ్ళ గృహాల్లోకి వాటర్ పోయి అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. సబ్ కలెక్టర్ గారికి కూడా నిన్న నేను రిక్వెస్ట్ చేశాం, సార్ ప్రతి సందర్భంలో వాళ్ళని షిఫ్ట్ చేయాలంటే వాళ్ళకి కూడా మేకలు గొర్రెలు రకరకాల చిన్న చిన్న వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా వాళ్ళ ఇబ్బందులు కూడా వాళ్ళకు ఉన్నాయి. తప్పకుండా వాళ్ళకి కంపల్సరీగా మనం మెట్ట ఏదైతే ఇబ్బందులు లేని ఏరియాలో వాళ్ళకి హౌస్ ప్లాట్లు ఇవ్వాలని చెప్పి గౌరవ సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పేదల కోసం, ఈ పేద ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనల్ని ఈ రాష్ట్ర ప్రజలు వన్ సైడ్గా మన వైపు సపోర్ట్ చేశారు. వాళ్ళకి ఏవైతే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ లో లెవెల్ ఏరియాలో ఉన్న ప్రజలను కూడా సేవ్ చేయాలని చెప్పి సబ్ కలెక్టర్ గారు అలాగే కలెక్టర్ గారు సహాయ సహకారాలతో తప్పకుండా వాళ్ళందరికీ కూడా మంచి ఎక్కడైతే వాళ్ళకి నివాసయోగ్యమైన స్థలాలు ఇచ్చి వాళ్ళకి కంపల్సరీగా ఈ ప్రభుత్వంలో హౌస్లు ఏర్పాటు చేసేదానికి అధికారులు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు పేద ప్రజలు 3 రోజులు కంపల్సరీగా మనం ఏదైతే తుఫాన్ షెల్టర్స్ ఏదైతే ఉన్నాయో వాటి అన్నింటిలో పెట్టాం. వాళ్ళకి 3 పూట్ల భోజనాలు కూడా పెట్టాం. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ పనికి పోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. కొన్ని రోజులు మళ్ళా జనజీవనంలోకి రావడానికి టైం పట్టుద్ది. కాబట్టి ప్రతి కుటుంబానికి 3000 రూపాయలు నగదు, అట్లాగే రేషన్ 25 కేజీలు రేషన్ బియ్యం, అలాగే నిత్యావసర వస్తువులు కూడా ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల ఎటువంటి మంచి ఆలోచన ఉందో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కొంచెం ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా అంటే లార్జ్ స్కేల్లో ఈ సరుకులు చేయాలి కాబట్టి కొంచెం వెనక ముందుగా అన్ని నియోజకవర్గాలు ఎవరైతే ఎక్కడైతే షెల్టర్స్లో ఉన్న ప్రతి పేదవాళ్ళకు కూడా ఈ సరుకులు అలాగే దాంతోపాటు నగదు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా అందరికీ వన్ బై వన్ అందరికి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మనకు మొంథా తుఫాను వల్ల అంటే లాస్ట్ ఒక 3 డేస్ నుంచి చాలా మంది ఇబ్బందులు పడ్డారు. చాలా చోట్ల అంటే మనకు వాటర్ ఇనండేషన్ అయ్యి చాలా మందిని మనం రీహాబిలిటేషన్ సెంటర్స్కి, రిలీఫ్ సెంటర్స్కి చేర్చవలసి వచ్చింది. దానికోసం అంటే మనం ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాము, వాటర్ ఇచ్చాము, అక్కడ మనం మ్యాట్రెస్లు కూడా, పరుపులు కూడా ఏర్పాటు చేశాము. అందరికంటే మన తరపు నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా చేశాము. మన ఎమ్మెల్యే గారి తరపు నుంచి కూడా లోకల్ అంటే ప్రజాప్రతినిధులు కూడా చాలా సహకరించారు. అంటే ఇప్పుడు జనాలకి మనం హెల్ప్ చేసాము, అది మా తరపు నుంచి అయితే అది మా బాధ్యత. అంటే నేను కందుకూరులో అయినా ఇక్కడైనా కూడా చాలా మంది నాకు ఇలాంటి వాళ్ళు చూసాము. ఏ విధంగా అంటే ఇప్పుడు ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనాల్ని వాళ్ళ ఆటోలోనే తీసుకొచ్చి, అంటే మనం ఏం చెప్పకుండా వాళ్ళది వాళ్ళే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక బాధ్యతగా వాళ్ళని తీసుకొచ్చి రిలీఫ్ సెంటర్స్కి తీసుకొచ్చారు. సో అది అంటే అది నిజమైన సేవ, అంటే వాళ్ళు సేవా దృక్పథంతో చేశారు. మనకి ఇది బాధ్యత, మన జాబ్ అది. సో ఇలాంటి వాళ్ళు చాలా మంది మనలో ఉన్నారు. అంటే ఈ విపత్తు టైమ్స్లో, ఈ క్రైసిస్ టైమ్స్లో మనకి ఇలాంటి వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ మనం అభినందిస్తాము. ఇక ముందు మనకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా జనాలందరూ ఇలా కలిసికట్టుగా ఉండి ఏ విపత్తునైనా మనం ఎదుర్కొనేలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. Thank you.
గారు పెద్ద మనసుతో పేదలు ఎవరు కూడా పస్తులు ఉండకూడదు, అంటే వర్షంలో ఈ బురద ప్రాంతంలో అలాగే రకరకాల ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకని చెప్పి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి పెద్ద మనసుతో 25 కేజీలు బియ్యం, అలాగే 3000 రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు అమౌంట్, అలాగే చక్కెర, కందిపప్పు, అలాగే ఆలు, ఆనియన్స్ అన్నీ కూడా పేద ప్రజలకి ఒక మంచి ఆలోచనతో పేద ప్రజలు వస్తుండకూడదని చెప్పి ఒక పెద్ద మనసు చేసుకుని ఈరోజు మన నియోజకవర్గంలో సుమారు 3500 కుటుంబాలకి ఈ పరిహారం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గ ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అంటే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు మన పార్టీ నాయకులు ఇంతకుముందు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎక్కడ రాష్ట్రంలోనే తెలుగు ప్రజలు ఎక్కడ ఇబ్బందులకు గురైన ఎన్టీఆర్ ట్రస్ట్ ఏ విధంగా సేవలు చేసినా మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఈ విపత్తులో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు చాలా ఉత్సాహంతో పేద ప్రజలకు సేవలు చేసిన తీరుని వాళ్ళకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పేద ప్రజలు కూడా వాళ్ళ ఇబ్బందుల్ని పెద్ద మనసుతో ఆలోచించి ఇవన్నీ ఇస్తున్నందుకు పేద ప్రజలు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. గత తుఫాన్లు వచ్చినాయి, గత ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవరో కూడా పేద ప్రజల్ని ఎవరైతే సేవ చేశారో, ఎవరైతే బెనిఫిట్స్ అన్ని ఇస్తున్నారో వాళ్ళని ఎప్పుడు కూడా పేద ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి, అలాగే ఈరోజు సబ్ కలెక్టర్ గారు, అలాగా అధికారులు, ఎంఆర్ఓస్, ఎండిఓస్, పోలీస్ సిబ్బంది, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ తుఫాను విషయంలో నైట్ కూడా నిన్న మనం ఎక్కడైతే ఉందో వీరేపల్లిలో నైట్లో ఎస్టీలు బయటికి రాని పరిస్థితి ఉంటే 12 గంటలు 11 గంటలప్పుడు కూడా పోలీస్ సిబ్బంది పోయి వాళ్ళని రిస్క్ చేసి సేవ్ చేశారంటే ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులు కానీ ప్రభుత్వానికి కానీ పేద ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎవరైతే లోతట్టు ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనువైన ప్రదేశంలో ప్లాట్లు ఇచ్చి హౌస్లు కూడా మేము సంబంధిత కలెక్టర్ గారు కానీ సబ్ కలెక్టర్ కానీ వాళ్ళ సహాయ సహకారాలతో తప్పకుండా వాళ్ళందరూ కూడా హౌసింగ్ కూడా ఏర్పాటు చేసేదానికి తప్పకుండా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.